Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకు సమర్పించిన వారు Mom's Miracle hair care oil. ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. మూడు రోజుల పాటు కాచి తయారు చేసిందండి. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఈరోజు మన వీడియో వచ్చేసి కరెంటు బిల్లులండి. ఒకసారి మీ కరెంటు బిల్లు మీరు చెక్ చేసుకోండి. సొంత ఇంటి వాళ్ళు అనుకోండి, పాత ఛార్జెస్ పడ్డా కట్టుకున్నా వాళ్ళే వాడుకున్నారు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇదేంటంటే చూడండి, last two two thousand twenty two twenty three అలా అలా ఉంది చూడండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో వాడిన దానికి, ట్వంటీ త్రీలో వాడిన దానికి, ట్వంటీ ఫోర్లో వాడిన దానికి, ట్వంటీ ఫైవ్లో కూడా ఛార్జెస్ వేస్తున్నారు. అంటే అసలు ఇదేందండి, ఇదేందో నాకు అర్థం కావట్లేదు. మనం ఒక షాప్కి వెళ్ళి ఒక శారీ కొనుక్కున్నాం అనుకోండి, అప్పుడు బిల్ పే చేసి వచ్చిన తర్వాత మళ్ళా ఆ శారీకి ఎవ్రీ మంత్ ఇక బతికున్నన్నాళ్ళు డబ్బులు కడతా ఉంటారా ఏంటి? ఒకసారి ఒకసారి కొనుక్కున్న తర్వాత ఆ కొనుక్కున్న వస్తువుకి మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అమౌ డబ్బులు కడతారండి? రెండు వేల ఇరవై రెండులో నాలుగో నెలలో కట్ వాడుకున్న దానికని F P P C A charges, F P P H C A చార్జెస్ ఇదే ప్రతి నెల వస్తుందండి. ఒక నెలలో వస్తే ఏమోలే వచ్చింది అని కట్టొచ్చు. ప్రతి నెల మూడు మూడు బిల్లులు ఇవి వస్తున్నాయి. వాడుకున్న దానికేమో అరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఎనభై రూపాయలు అట్లా వస్తుంది. ఈ ఎఫ్పిపిఎస్సి సిఏ చార్జెస్ కట్టేటప్పటికే సరిపోయేటట్టుంది. ఇలా మాకు మాత్రమే వస్తుందా, అందరికీ వస్తుందా? ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.